Hi friends, welcome to Vizianagaram Vantakalu. వారంలో ఒక్కసారైనా సాంబార్ తినకపోతే ఆ వారం సాంబార్ని మిస్ అయినట్లే. అలాంటి సాంబార్ని ఒక్కసారి ఉడిపి స్టైల్లో ట్రై చేయండి. టిఫిన్ ఏదైనా ఈ సాంబార్తో కమ్మగా తినేయచ్చు. అలాగే ఈ సాంబార్లో ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసుకుందాం రండి. ముందుగా అరకప్పు కందిపప్పును తీసుకొని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి అందులో రెండు కప్పులు మంచినీళ్ళు పోసుకొని కొంచెం ఆయిల్ అలాగే అరకప్పు పసుపు వేసి మూత పెట్టుకొని టూ టు త్రీ విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పులో ఆయిల్ వేయడం వలన కందిపప్పు తొందరగా మెత్తగా కుక్ అయిపోతుంది. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సుమారుగా ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది. చింతపండుని తీసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అసలైన ఉడిపి సాంబార్ పొడిని రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కారానికి తగిన విధంగా పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సాంబార్ పొడిలో ఉన్న స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే దాల్చిన చెక్క. ఇది మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే ఇంగ్రీడియంట్స్ అన్నీ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. కొంచెం కరివేపాకు, అవసరమైతే కొబ్బరి తురుమును కూడా వేసి సాంబార్ పొడిని రెడీ చేసుకోవచ్చు. మన సాంబార్ తయారు చేసుకోవడానికి కావలసిన పాత్ర తీసుకొని అందులో ఒక లీటర్ వరకు నీళ్లు పోసి ఆ నీళ్లను బాగా మరిగించుకోవాలి. నీళ్లు బాగా వేడెక్కాక కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. మన ఇంట్లో ఏ వెజిటబుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో వాటిని వేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా సాంబార్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏ కూరగాయ ముక్కలు వేసుకుంటామో వాటిని వేసి ఈ సాంబార్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో రుచికి తగిన విధంగా ఉప్పు, అలాగే కట్ చేసిన రెండు టమాటాలు వేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఎక్కువగా కూరగాయ ముక్కల్ని కుక్కర్లో వేసి ఉడికించేస్తూ ఉంటాము, కానీ అలా కాకుండా ఇలా ఉడికించుకుంటే ఆ ముక్కల్లో ఉన్న రుచి కమ్మదనం మనకి తింటున్నప్పుడు తెలుస్తుంది. కూరగాయ ముక్కలు ఉడికేలోగా మనం సాంబార్ పొడిని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న దినుసులన్నింటినీ వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, కూరగాయ ముక్కలన్నీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడు అందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం, అలాగే మెత్తగా ఉడికించుకున్న కందిపప్పు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సాంబార్ పొడిని వేసి మూడింటిని బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ ఒకసారి ఉప్పు, కారం, పులుపుని చెక్ చేసి మీ రుచికి తగిన విధంగా అడ్జస్ట్ చేసుకోండి. పులుపు సరిపోలేదు అనిపిస్తే ఒక టమాటాని కట్ చేసి వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన సాంబార్ రెడీ అయినట్లే. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బెల్లం మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే మనకి perfect Udupi style sambar texture వస్తుంది. ఇప్పుడు సాంబార్లోకి తాలింపును రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వాటిని వేయించుకోవాలి. ఫైనల్గా ఈ తాలింపుని అలాగే కొంచెం కొత్తిమీరని వేసి బాగా మిక్స్ చేసుకుంటే చాలు, మన వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయినట్లే. అన్నంలోకి అలాగే ఏ టిఫిన్స్కైనా ఈ సాంబారు రుచి అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.